నిన్న 70 లక్షల లంచం తీసుకుంటూ ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ జీవన్ లాల్ సీబీఐకి పట్టుబడ్డాడు రెడీ హ్యాండెడ్గా. అది కూడా ఏదో ఒక తప్పుడు పని చేయడానికి 70 లక్షల లంచం అడిగాడంట. ఇంకెక్కువ అడుగుంటాడు, 70కి బేరం కుదిరినట్టుంది. సో అవతల ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీడికి 70 లక్షలు ఎందుకు ఇవ్వాలి అని సీబీఐకి ఇన్ఫార్మ్ చేశాడు. ఈ జీవన్ లాల్ మీద చాలా రోజులుగా అనేక రకాల అలిగేషన్స్ ఉన్నాయంట. ఈ దొరగారు ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్కి ఇష్టం వచ్చినట్టు దోషేస్తున్నాడంట. ఆదాయ పన్ను శాఖలో ఉండి ఈ దరిద్రం ఏంటో అర్థం కావట్లేదు. అంటే పన్ను వసూలు చేయటం మానేసి లంచాలు వసూలు చేస్తూ ఉన్నాడు. సో ఒక 70 లక్షలు లంచం అనగానే ఫిలబిట్ రాలిపోయింది రా స్వామి. నిజంగా ఇంకా ఎవరు ఈయన జీవన్లాల్ అని ఆరాధిస్తే ఐఆర్ఎస్ అధికారి. వీళ్ళ నాన్న రాములు నాయక్, ఆయన ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గానికి ఇండిపెండెంట్గా 2018లో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు. ఆయన ట్రాక్ రికార్డ్ చాలా మంచిది. పాపం వాళ్ళ తండ్రి కానిస్టేబుల్ స్థాయి నుంచి సిఐ వరకు ఎదిగారంట. ఎదిగి కష్టపడి ఆయన ఎమ్మెల్యే రా తర్వాత ఆయన కొడుకే ఈ జీవన్లాల్. సో ఒక మాజీ ఎమ్మెల్యే కొడుకుగా ఐఆర్ఎస్ అధికారిగా ఇతను కూడా చాలా మంచి ప్రోగ్రెస్. చదువుకునేటప్పుడు కూడా మంచి ట్రాక్ రికార్డు ఉంది, చాలా కష్టపడి చదివాడు, అన్నింటిలో కూడా మెరిట్. ఆ తర్వాత ఐఆర్ఎస్ అయ్యాడు, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ అయ్యాడు, తర్వాత ఇంకొక ఆఫీసర్నే పెళ్లి చేసుకున్నాడు. సో అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఎందుకు ఈ కకృతి, ఎందుకు ఈ తప్పుడు పని? ఇప్పుడు ఇన్నాళ్ళు నువ్వు సంపాదించుకున్న పేరంతా ఇవాళ మట్టిలో కలిసిపోయింది కదా. మీ నాన్నగారు పాపం ఆయనకి ఎంత మంచి నేముంది, ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవటువంటి ఆషామాషి వ్యవహారం కాదు. సో అలాంటి తండ్రి కడుపును పుట్టి ఈరోజు నువ్వు చేసిన తప్పుడు పనికి ఆయన తలెత్తుకోలేని పరిస్థితి వచ్చేసింది కదా. సో నేనేమంటానంటే అసలు 70 లక్షలు లంచం అడిగావంటే ఇలాంటి 70 లక్షలు ఇంతకుముందు ఎన్ని తీసుకున్నావు, ఎన్నిసార్లు తీసుకుని ఉంటావు, ఎన్ని కోట్లు వెనకేసుకుని ఉంటావు. ఇప్పుడు బాబు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆ 70 లక్షలు అన్న మాట నోట్లోంచి పోవట్లేదు. ఎందుకంటే ఆవిడెవరో డాక్టర్ నమ్రత అని ఆవిడ డ్రగ్స్ కొనడానికి ఏడాదిలో 70 లక్షలు ఖర్చు పెట్టిందంట. ఈ ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ జీవన్ లాల్ 70 లక్షలు లంచం తీసుకుంటూ రెడీ హ్యాండెడ్గా దొరికిపోయాడు. సో ఇప్పుడు 70 లక్షలు తీసుకున్నాడంటే ఇంతకుముందు ఎన్ని కోట్లు కూడా పెట్టుంటాడు అవసరం లేనంత. మరి బాబు మీ దగ్గరే అన్నేసి కోట్లు అన్నేసి లక్షలు లంచాలు ఇస్తున్నారు మీకు, మీ దగ్గర అన్నేసి కోట్లు ఉన్నాయి, అవసరం లేని డబ్బులు మీ దగ్గర ఉన్నాయి. ఎమ్మెల్యే సీట్ కూడా అడిగాడట పార్టీ నుంచి. సో ఇంకా అన్ని బాగుంటే ఈ సంవత్సరం అవసరమైతే వీఆర్ఎస్ తీసుకుని రాజకీయాల్లోకి వచ్చేసేవాడు. అలా వచ్చేసిన వాడు ఎంతమంది లేదు. ఇట్లా అక్రమంగా సంపాదించిన డబ్బంతా దాచుకుని ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చేసి ఎమ్మెల్యేలు అయిపోతున్నారు, ఎమ్మెల్సీలు అయిపోతున్నారు, ఎంపీలు అయిపోతున్నారు, మంత్రులు అయిపోతున్నారు, కేంద్ర మంత్రులు అయిపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎక్కడ దొరకలా, ఇక్కడ దొరికాడు కాబట్టి దొంగ జీవనాల గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఇక్కడ పాయింట్ ఏంటంటే, నా కనెక్టింగ్ పాయింట్, నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కనెక్ట్ పాయింట్ ఏంటంటే, మమ్మల్ని నిలువులా తూచినా కూడా, అంటే కాటాలో వేసి తూకంలో తూచినా కూడా మేము నువ్వు తీసుకున్న లంచం 70 లక్షలు వర్త్ రావట్లా. ఈ రోజుకి హైదరాబాద్లో సొంత ఇల్లు కొనుక్కోవాలని, అది కూడా లోన్ పెట్టుకుని ఈఎంఐలో కొనుక్కోవాలని నానా తిప్పలు పడుతూ వల్ల. ఎక్కడైనా ఒక 20-25 ఏళ్ళు క్రితం బిల్డింగ్ అయినా కానీ అందులోదైనా సరే ఒక ఇల్లు అనేది ఉంటే అందులో పడి ఉండొచ్చు కదా, రేపు పొద్దున ఉద్యోగం ఉన్నా లేకపోయినా అని నాలాంటి వాడు ఆలోచన. నేనే కాదు, నాలాంటి మిడిల్ క్లాస్ నేను సంపాదించింది ఏంటి, నా ఇదేంటి, నాకేమేమి ఆస్తులు పాస్తులు ఉన్నాయి, ఇదేంటి మొత్తం లెక్క వేస్తే.